Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా పెరిగాయా ధరలు, లేదా ఈ రోజు ఇంకా తగ్గాయా, ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేసామంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 17వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పడింది. 250 నుంచి 260, 270 అలా పోతున్నాయి అనమాట. ఒక మండీలో 250, ఒక మండీలో 260, ఒక మండీలో 240 ఇలాగ టాప్ ధర అయితే పోతున్నాయి. ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే 250 రూపాయల నుంచి 200, 150. ఇంకా పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 100 రూపాయల నుంచి 150, 150 నుంచి 200, 250, రెండు వందల.